And congratulations to you too.
మెగావారి వారసుడు రామ్ చరణ్ ఈ పేరుకి పెద్దగా పరిచయం అవసరం లేదు. తెలుగులో అనేక సినిమాలు నటించి తనకంటూ మంచి గుర్తింపు సంపాదించుకొని అలాగే తన తండ్రి పేరును కూడా నిలబెట్టుకుంటూ వచ్చాడు. అయితే రామ్ చరణ్కి 10 సంవత్సరాల క్రితం ఉపాసనతో పెళ్ళైనా ఇంతవరకు త్వరగా తనకు పిల్లలు లేరని వార్తలు సోషల్ మీడియాలో అవుతున్నాయి. తనతో పెళ్ళైన అందరికీ కూడా పిల్లలతో తన మదర్ని ఎంజాయ్ చేస్తున్న వాళ్ళు ఇప్పటికి కూడా ఇద్దరికి పిల్లలు పుట్టలేదని సోషల్ మీడియా అనేక వార్తలు అయితే వస్తున్నాయి. రీసెంట్గా ట్విట్టర్లో ఒక నా చిరంజీవి గారు ఒక పోస్ట్ చేసుకుంటూ వచ్చారు. కంగ్రాచులేషన్ తెలియజేసుకుంటూ మొదటి చైల్డ్ కోసం నా కొడుకు కోడలు ఎదురు చూస్తున్నారు, మా ఇంట్లో త్వరలోనే సంతోషాలు రాబోతున్నాయి అంటూ ఒక ట్విట్టర్లో పోస్ట్ చేసుకుంటూ వచ్చారు. ఆ పోస్ట్ చూస్తున్న అందరూ కూడా త్వరలోనే ఇంకా రామ్ చరణ్ ఉపాసన అయితే తన బేబీ కోసం ఎదురు చూస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ప్రస్తుతం ఉపాసన అయితే ప్రెగ్నెంట్ అనే వార్తలు సోషల్ మీడియా వస్తున్నాయి. అయితే ట్విట్టర్లో ఒక పోస్ట్ ద్వారా చిరంజీవి గారు వీళ్ళకి కంగ్రాచులేషన్ తెలియజేసుకుంటూ వచ్చారు.